హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది కాశీ వెళ్ళే టూ డేస్ ముందు తీసిన వీడియో అండి. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం మర్చిపోయాను అనమాట. కాశీ వెళ్ళటం ఇంకా ఆ వ్లాగ్స్ పెట్టేద్దామనే తొందరలో ఈ వీడియో పెట్టడం మర్చిపోయాను. సో ఈ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కాశీ వెళ్ళే టూ డేస్ ముందు మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. అప్పటికి ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అవ్వలేదండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి వన్ థర్టీ వరకు స్కూల్ అనమాట. ఇంకా మార్నింగ్ సాహితీ సాత్విక్ స్కూల్కి వెళ్తుంటే ఇంకా అమ్మ, అత్తమ్మ, సత్య అందరూ ఇక్కడ నుంచుని చూస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి అందరూ బాల్కనీలో నుంచోవాలి. ఇది ఇక్కడ రొటీన్ అయిపోయిందండి. సా సాహితీ సాత్విక్ కిందకి వెళ్ళేటప్పుడు అందరూ బాల్కనీలోకి రండి, మాకు బాయ్ చెప్పాలి అంటున్నారు. అందుకని ఇంకా అందరూ బాల్కనీలో కూర్చుని సో వాళ్ళకి బాయ్ చెప్పి, ఇంక ఇక్కడ మార్నింగ్ టైంలో ఎండ వస్తుందండి బాల్కనీలో. ఇంకా ఇక్కడే కూర్చుని టీ తాగడం, టిఫిన్ చేయడం అన్నీ కూడా ఇక్కడేనమాట. సో ఇక్కడ చలి అయితే మామూలుగా లేదండి, చాలా చలిగా ఉంది. ఇంకా ఎండ ఎక్కువగా ఎక్కడ ఉంటే అక్కడే కూర్చుంటున్నారు వీళ్ళందరూ అయితే.
ఈరోజు వీడియోలో నేను మీకు ఉసిరికాయ ఊరగాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో దీనికోసం ఉసిరికాయలు మనం వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి సో ఈ విధంగా ఎండలో కొంతసేపు పెట్టుకుంటే ఆ తడంతా కూడా ఆరిపోతుంది కదండి. సో ఉసిరికాయలు కడుక్కున్న తర్వాత అస్సలు తడి లేకుండా తుడుచుకోవడము లేదంటే ఈ విధంగా ఆరబెట్టుకోవడము చేయాలి. సో ఇప్పుడు ఈ ఉసిరికాయలకి మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఏ విధంగా ఘాట్లు పెట్టుకోవాలో చూ చూపిస్తాను. ఈ ఉసిరికాయ ఊరగాయ నేనే ప్రిపేర్ చేస్తున్నానండి, అత్తయ్య గారు అమ్మ కాదు. ఎందుకంటే వాళ్ళైతే ఉప్పు, కారం, మెంతి పొడి ఇవన్నీ కూడా సో ఉజ్జాయింపున వేసేస్తారు. నేనైతే మీకు పక్కా కొలతలతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను.
ఈ ఉసిరికాయలు మా హౌస్ ఓనర్స్ ఇచ్చారండి. వాళ్ళకి వెనకాల ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఎవ్రీ ఇయర్ నాకు ఈ విధంగా ఉసిరికాయలు ఇస్తారు. నేను లాస్ట్ ఇయర్ కూడా ఉసిరికాయ ఊరగాయ, తురుము పచ్చడి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. అప్పుడు కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంకా ఈసారి కూడా కొన్ని ఉసిరికాయలు ఈ విధంగా కాయ పలంగా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఊరగాయ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. ఇంకా క్లీన్ చేసుకున్న ఉసిరికాయల్ని ఈ విధంగా తడి లేకుండా ఎండబెట్టుకున్న తర్వాత సో వీటిని నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి.
నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో ఒక నాలుగు గ్లాసుల ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఈ ఉసిరికాయ ఊరగాయ తయారు చేయడం కోసం నేను ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నానండి. కొంచెం వేడి నీటిలో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు తీసేసి మనం ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఉసిరికాయ ఊరగాయ తయారు చేసుకోవడం కోసం ఒక పెద్ద స్పూన్తో ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి.
మరీ ఎక్కువ వేయించొద్దండి, చేదొచ్చేస్తాయి. సో లైట్గా కొంచెం మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఆవాలు మెంతులు బాగా దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి.
ఇంక ఇక్కడ అత్తయ్య గారు అమ్మ స్నానం చేసేసి కింద పార్క్లో టెంపుల్ ఉంది కదండి, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఇంకా అలా పార్క్లో రౌండ్లు వేస్తున్నారనమాట. ఊర్లో ఉంటే కనుక వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి టైం పాస్ అయిపోతుంది, వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది అక్కడ. ఇంక ఇక్కడ ఇంట్లోనే కూర్చోవాలి, ఇంట్లోనే ఉండాలి. ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఎవరు ఎవరు ఉండరు. సో పక్కింటి వాళ్ళు అలా అని ఎవరు ఉండరు కదండి మాట్లాడడానికి, వాళ్ళకి కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా ఒక్కొక్కసారి కిందకి వెళ్ళి అలా రౌండ్లు వేసి అట్లా కూర్చుని రావడం అలా చేస్తున్నారనమాట ఇక్కడ. నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, అంటే కాశీలో అత్తమ్మకి తప్పిన ప్రమాదం గురించి వీడియో అప్లోడ్ చేశాను కదా. అయితే ఆ వీడియోలో మీరు మీ అత్తయ్య గారిని మాట్లాడనివ్వకుండా మీరే మాట్లాడేశారు అని చాలామంది కామెంట్స్ పెట్టారండి. అత్తమ్మ కానీ అమ్మ కానీ ఈ విధంగా కూర్చోబెట్టి ఎదురుగా ఫోన్ పెట్టి మైక్ పెట్టి మాట్లాడమంటే మాట్లాడలేరండి, వాళ్ళకి అలవాటు లేదు కదా. నేనే మాట్లాడించాలన్నమాట. వాళ్ళ ముందే చెప్పారు, నువ్వు మాట్లాడుతూ ఉంటేనే నీ మాటల్లో మేము మాటలు కలుపుతాము అని. వాళ్ళని మైక్ పెట్టేసి మీరే మాట్లాడండి అంటే ఏం మాట్లాడతారు చెప్పండి, వాళ్ళకి అలవాటు లేదు కదా అలా చెప్పడం అవన్నీ కూడా. సో నేనే మాట్లాడించాలి. అందుకనే ఇంకా అత్తమ్మ అయితే కొన్ని కొన్ని చోట్ల ఏమైనా మాట్లాడమంటే ఏడుపు వచ్చేస్తుంది అత్తమ్మకి, అందుకని నేనే ఎక్కువగా చెప్పి మాట్లాడించానండి. సో దానికి చాలామంది మీరే మాట్లాడేస్తున్నారు, మీ అత్తయ్య గారిని మాట్లాడనివ్వలేదు అని అంటున్నారు. వాళ్ళు ఎదురుగా మైక్ పెట్టేసి మాట్లాడమంటే వాళ్ళు ఏమీ మాట్లాడలేరండి, నేనే మాట్లాడించాలి. నేను వాళ్ళతో సరదాగా చిట్ చాట్ వీడియో కూడా చేశాను, అది కూడా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అందులో కూడా నేను నేనే మాట్లాడించాను అనమాట. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీరు ఇలాగే అంటారు అని అనిపించింది, అందుకే నేను ఆ వీడియో అప్లోడ్ చేయలేదండి. యాక్చువల్లీ ఈ రోజు నేను ఆ వీడియో అప్లోడ్ చేయాలి అనుకున్నాను, సో ఎందుకులే అని అనిపించింది నాకు. సో అదనమాట. ఇంక ఇక్కడ మా సత్య రూమ్లో బట్టలన్నీ కూడా సర్దుతుందండి. పిల్లల ర్యాక్ అవన్నీ కూడా కొంచెం బట్టలు ఎలా పడితే అలా అయిపోయాయి అనమాట. ఇంకా బట్టలన్నీ తీసి సర్దుతుంది.
నేను ఇక్కడ ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల ఉసిరికాయలు తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఇదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. ఇటువంటి ఊరగాయలు పచ్చళ్ళు పడుతున్నప్పుడు మనం వేరుశనగ నూనె కానీ, లేదంటే నువ్వుల నూనె కానీ, లేదంటే ఆవాల నూనె ఉంటుందండి, ఆవ నూనె, సో అది కూడా పచ్చళ్ళకి బాగుంటుంది.
వన్ అండ్ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా నో ప్రాబ్లం. ఒకవేళ తక్కువ అయినా కూడా ఏం పర్వాలేదండి, మనం తర్వాత సో ఆయిల్ చూసుకుని తక్కువ అయితే కనుక వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం క్లీన్ చేసి ఘాట్లు పెట్టుకున్న ఈ ఉసిరికాయలు వేసి దోరగా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ విధంగా ఉసిరికాయలన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, విడిపోయే వరకు కాకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మనం ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కే వరకు ఉంచొద్దండి. కొంచెం వేడైన తర్వాత ఉసిరికాయలు వేసేయండి. మరీ బాగా వేడి ఆయిల్లో వేసినా కూడా ఉసిరికాయలు ఒక చోట అంటే ఒకవైపు బాగా ఫ్రై అయ్యి ఇంకో చోట ఫ్రై అవ్వకుండా అలా ఉండిపోతాయి. అలాగే వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీరు ఫ్రై చేయొద్దు. సో లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా మీరు ఎక్కువ ఫ్రై చేసేస్తే కనుక ఇవి విడిపోతాయి అన్నమాట. మనకి ఈ విధంగా కాయల్లాగా ఉండవు, విడిపోతాయి. అదే అదేవిధంగా ఎక్కువ ఫ్రై చేస్తే బ్లాక్ కూడా వచ్చేస్తాయి. సో అందుకని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే అన్నీ ఒకేసారి వేసేసి కూడా ఫ్రై చేయొద్దండి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ విధంగా అన్నిటినీ ఒకేలాగా అంటే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వండి. ఇంక ఇక్కడ ముందుగా చింతపండు వాటర్లో వేసి నానబెట్టుకున్నాను కదండి. కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసి చింతపండుని ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఆ చింతపండు గుజ్జంతా కూడా ఈ విధంగా సెపరేట్ చేసుకుని ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే కొంచెం దగ్గరగా అవుతుందండి. అప్పుడు మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. కొంతమంది ఈ ఇందులో నిమ్మప్పు అలాగే నిమ్మరసం వీటిని కూడా వేసి ప్రిపేర్ చేస్తారు. కానీ మనం ఈ విధంగా చింతపండు గుజ్జు వేసి ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఈ రెండింటిని కూడా ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి మిక్స్ చేస్తున్నానండి. మనం ఫ్రై చేసుకున్న అన్నీ కూడా బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయల్లో దగ్గరగా ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జు, అలాగే మనం ఫ్రై చేసి పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్, అలాగే నాలుగు గ్లాసుల ఉసిరికాయలు తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. పచ్చి కారం అండి ఇది, మనకి మార్కెట్లో అమ్ముతారు కదా కారం ప్యాకెట్స్, ఆ కారం వేసుకోవాలి. ఇంట్లో కూర కారం కాకుండా. సో ఊరగాయల్లో పచ్చి కారం వేస్తేనే బాగుంటుంది కదండి.
ఇందులో నెక్స్ట్ నాలుగు గ్లాసుల ఉసిరికాయలకి హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే సరిపోకపోతే కనుక మళ్ళీ మనం వేసుకోవచ్చండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ మనం మిక్స్ చేసుకోవచ్చు. సో ఒకేసారి ఎక్కువ యాడ్ చేస్తే పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉందండి. అంటే ఎక్కువైతే కనుక మనం తినలేము, కానీ తక్కువైతే కనుక మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. త్రీ డేస్ తర్వాత మీరు టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఒకేసారి ఉప్పు లాంటివి ఏమైనా ఎక్కువైపోతే కనుక ప్రాబ్లం అవుతుంది కదండి, అందుకని ఇవి మీరు కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం, మెంతుల పొడి, ఆవాల పౌడర్, ఈ చింతపండు గుజ్జు ఇవన్నీ కూడా ఈ కాయలకి బాగా పట్టేలాగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉసిరికాయల్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ బాగా చల్లారిపోయిన తర్వాత ఆ ఆయిల్ మొత్తం కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ ఆయిల్లో ఈ ఉసిరికాయలు ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే కనుక వెల్లుల్లి రెబ్బలు పచ్చిగా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. సో పచ్చి వెల్లుల్లి రెబ్బల్ని ఒక్కసారి దంచి వాటిని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిగానే యాడ్ చేస్తున్నానండి. పచ్చిగా యాడ్ చేస్తేనే ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుందన్నమాట మనకి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ ఊరగాయ సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఉసిరి పచ్చడి చాలా మంచిదండి. అత్తయ్య గారు వాళ్ళు ఎక్కువగా ఈ విధంగా కాయపలంగా కాకుండా నల్ల పచ్చడి అని పెడతారండి. అంటే ఇది ఈ ఉసిరికాయల్ని కుమ్మేసి పెడతారనమాట, తాలింపు పెడతారు. ఉప్పులో వేసేసి అవి బాగా నానిన తర్వాత వాటిని కుమ్మేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకుని తింటారనమాట నల్ల పచ్చడి. అది కూడా టూ త్రీ ఇయర్స్ నిలవ ఉంటుందండి. అది కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఆకలి పుట్టడానికి, కామెర్లు ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉసిరి పచ్చడి, ఆ నల్ల పచ్చడి వేసి పెడుతూ ఉంటారు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం ఒక బాటిల్లోకి తీసుకోవాలి. గాజు బాటిల్ అయితే బెటర్ అండి. నా దగ్గర అంత పెద్ద గాజు బాటిల్ అవైలబుల్ లేదు, అందుకని నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బాటిల్ అయితే పెడుతున్నాను. స్టీల్ డబ్బాల్లో కాకుండా ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ లేదంటే గ్లాస్ సిరమిక్ బాటిల్లో కానీ పెట్టుకుంటే బెటర్ అండి. స్టీల్ అయితే కనుక ఇది పులుపు కాబట్టి స్టీల్ చుట్టూ కూడా తినేస్తుందండి. ఏ పచ్చళ్ళు అయినా సరే మనం స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదు, గ్లాస్ లేదంటే సిరమిక్ బాటిల్స్లో కానీ పెట్టుకోవాలి. మనం ఏదైనా పచ్చడి కలిపినప్పుడు ఆ పచ్చడి కలిపిన గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుంది కదండి. మా ఇంట్లో ఏ పచ్చడి కలిపినా సరే సో లాస్ట్లో అత్తయ్య గారు కానీ అమ్మ కానీ అందరూ కూడా ఈ విధంగా కలిపి అందరికీ ముద్దలు పెడతారు.
ఈ ముద్దలు చాలామందికి ఇష్టం ఉంటాయండి. అదేవిధంగా మా ఇంట్లో కూడా ఇష్టం పచ్చడి కలిపిన తర్వాత. అలాగే ఇది మనకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో కూడా తెలుస్తుంది అనమాట ఈ విధంగా తింటే. ఇప్పుడు నేను కలిపిన ఈ పచ్చడిలో కూడా ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి ప్రస్తుతానికైతే. త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి ఏ విధంగా ఉందో కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది త్రీ డేస్ తర్వాత అండి. చూసారు కదా, త్రీ ఫోర్ డేస్ తర్వాత మనం చూస్తే కనుక పైకి ఆయిల్ ఈ విధంగా తేలుతుంది. మీకు ఈ టైంలో ఆయిల్ కానీ లేదంటే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే కనుక అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ మీకు సరిపో సరిపోలేదు అని అనిపిస్తే కనుక ఆయిల్ వేడిగా చేసి అది బాగా చల్లారిన తర్వాత అప్పుడు ఇందులో మీరు మిక్స్ చేసుకోండి. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ ఉసిరికాయ బాగా ఊరుతుందండి. ఉప్పు కారం అన్నీ వేసాం కదా, చక్కగా ఈ విధంగా కొంచెం మెత్తగా అయిపోతుంది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి ఒక టెన్ డేస్ వరకు బయట ఉంచి తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఉసిరికాయ పచ్చడి ఏదైనా సరే మనకి కొంచెం రోజులు గడుస్తున్న కొద్దీ బ్లాక్గా అయిపోతుందండి, కొంచెం నలుపు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అనుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పచ్చడి బాగా ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉసిరికాయ ఊరగాయ ఎన్ని రోజులైనా సరే మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట, బ్లాక్ అవ్వకుండా అలా ఉంటుంది.
ఏం చేస్తున్నావు అత్తయ్య?
ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను, మిరపకాయ బజ్జీలు.
ఆహా! ఆహా!
దీనికోసం నేను ఒక కప్ శనగపిండి తీసుకున్నాను.
హ్మ్.
అందులో ఒక రెండు కప్ రెండు స్పూన్ల బియ్యపిండి యాడ్ చేశాను.
ఆ!
ఇందులో కొంచెం కారం, సాల్ట్, కొంచెం వంట సోడా,
హ్మ్.
కొంచెం వాము. మార్కెట్ నుంచి తీసుకొచ్చాం కదా సండే మార్కెట్లో, ఆ రోజు నుంచి వేసుకోలేదు, ఈరోజు వేస్తున్నాను అనమాట.
అవునవును. హ్మ్.
వాము వేసి ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసి
హ్మ్.
పలుచగా కలుపుకోవాలి.
ఇంకెక్కడ నేను ఈవినింగ్ స్నాక్స్లోకి మిరపకాయ బజ్జీ ప్రిపేర్ చేస్తున్నానండి. యూపీలో ఎక్కడ కూడా మనకి బయట మిరపకాయ బజ్జీలు కానీ అరటికాయ బజ్జీలు కానీ చల్ల పునుకులు ఇటువంటివి ఏవి దొరకవు. కానీ మనకి ఈవినింగ్ టైంలో అవి తినడం బాగా అలవాటు కదండి. ఇక్కడ ఎక్కువగా సమోసాలు, పానీపూరి, పావు బాజీ ఇవే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. అవి మనం పెద్దగా తినలేం కదండి. ఇంకా ఇటువంటి మిరపకాయ బజ్జీలు ఇటువంటివి ఎప్పుడైనా తినాలి అనిపిస్తే కనుక మనమే ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ బజ్జీ మిరపకాయలు సండే మార్కెట్లో తీసుకొచ్చామండి. ఇక్కడ ఈ బజ్జీ మిరపకాయలు బాగా దొరుకుతాయి. సో వీటితో ఇక్కడ వాళ్ళు ఎక్కువగా కర్రీస్ ప్రిపేర్ చేస్తారు. అలాగే పెరుగులు అవి వేసుకుంటారనమాట.
పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్లాస్ బజ్జీలు
కొంతమంది వీటిని డైరెక్ట్ ఫ్రై చేసి కూడా తింటూ ఉంటారండి.
హ్మ్.
అందులో పైన ఉప్పు అవి చల్లుకొని తింటారు. చపాతీలతో పాటుగా తింటూ ఉంటారు.
ఆహా! ఈజీ.
ఇక్కడ నేను గ్లాస్ బజ్జీ వేస్తున్నానండి. బజ్జీ పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఒక గ్లాస్లోకి తీసుకుని ఆ బజ్జీ మిరపకాయల లోపల సీడ్స్ తీసేసాను. మధ్యలో ఘాటు పెట్టి సీడ్స్ తీసేసి ఇంకా ఈ పిండిలో ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లో వేసేస్తున్నాను. నేను ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఇటువంటి స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయనండి. సో పిల్లలకి చేసి పెట్టను, నేను కూడా ఎక్కువగా ఈ ఆయిల్ ఫుడ్ అవి తినను. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కదండి, అత్తయ్య గారు వాళ్ళు, వాళ్ళకి ఏమైనా స్పెషల్గా చేసి పెట్టాలి అని మిరపకాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను యూపీ వచ్చిన తర్వాత ఒక టూ టైమ్స్ ఏమో మిరపకాయ బజ్జీ ప్రిపేర్ చేశానండి, అంతే. అంటే ఎక్కువగా ఈవినింగ్ టైంలో ఆయిల్ ఫుడ్ అవి పిల్లలకి పెట్టను, నేను కూడా తినను. కానీ ఇప్పుడు ఇక్కడున్న చలికి ఇటువంటివే తినాలనిపిస్తుందండి. అంటే కారం కారంగా వేడి వేడిగా తినాలనిపిస్తుంది. మనం ఫుడ్ ఏది తింటున్నా సరే వేడి వేడిగానే తినేయాలండి. ఇక్కడ ఉన్న చలికి వేడివేడిగా తింటేనే మనం తిన్నది డైజెస్ట్ అవుతుంది తొందరగా. చల్లారితే గనక, చల్లారిన ఫుడ్ కానీ ఎక్కువ నాన్ వెజ్ తిన్నా కూడా ఇక్కడున్న చలికి అది అరగదండి, డైజెషన్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా వస్తాయి. సో మనం ఏం తిన్నా సరే కొంచెం వేడివేడిగా తినేయాలి. ఇంకా అమ్మ అత్తయ్య గారు అయితే ఈ చలికి ఎక్కువగా టీ కాఫీలే అడుగుతున్నారండి. ఇక్కడ బాల్కనీలో కూర్చుని అమ్మ అత్తమ్మ ఇద్దరు కూడా అల్లం టీ ప్రిపేర్ చేశాను, తాగుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యేసరికి ఇలా అయిపోతుందండి, అంటే చీకటిగా అయిపోతుందన్నమాట. ఇంకా ఆ టైం నుంచి చలి మామూలుగా ఉండట్లేదండి. ఇంకా డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకుని ఒక రూమ్లో కూర్చుని హీటర్ పెట్టుకుంటున్నాము. సో అంత చలి ఉంటుంది. ఇంకా చాలామంది లాస్ట్ వీడియో చూసిన తర్వాత, అంటే అత్తమ్మకి కాశీలో తప్పిన ప్రమాదం ఆ వీడియో చూసిన తర్వాత అత్తమ్మకి ఇప్పుడు ఎలా ఉంది, అంతా ఓకే కదా, అంతా ఫైన్ కదా అని కామెంట్స్ పెడుతున్నారండి. ఆ వీడియోలోనే చెప్పాను అత్తమ్మకి అంతా ఓకే అండి, అంతలా పడిపోయినా సరే అత్తమ్మకి ఎక్కడా కూడా ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు. అదంతా కూడా ఆ కాశీ విశ్వేశ్వరుని మహత్యం అండి. నా లైఫ్లో జరిగిన వండర్ అనమాట అది. నేను నా కళ్ళారా ఆ దేవుని మహత్యాన్ని చూశాను. అండ్ అదైతే నేను ఎప్పటికీ నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. నేను కాశీ నుంచి వచ్చిన నెక్స్ట్ డే నుంచే సోమవారాలు కూడా చేసుకుంటున్నాను అనమాట. నా జీవితంలో ఇంకా సోమవారాలు చేసుకుంటాను జీవితాంతం అని నేను అనుకున్నానండి. ఇంకా ఆ కాశీ విశ్వేశ్వరుడికి ఇంకా ప్రతి సోమవారం నేను సో పూజ చేసుకుంటాను. అత్తమ్మ అయితే చాలా బాగున్నారండి. అత్తమ్మే కాదు, మేమందరం కూడా చాలా హెల్తీగా ఉన్నాం. ఇంక ఇక్కడ సత్య ఈ మిరపకాయ బజ్జీల మధ్యలో కట్ చేసి ఆనియన్స్ అలాగే లెమన్ కూడా స్క్వీజ్ చేసింది. ఇంక ఇక్కడ అందరం కూర్చుని మిరపకాయ బజ్జీలు తింటున్నాము.
తినండి.
మిరపకాయ బజ్జీ అమ్మ వేడి వేడి వేసారు.
హ్మ్. ఆ!
కామెడీగా బాగున్నాయమ్మా.
అసలు తిన్నారా మీరు?
తింటున్నానమ్మ ఇప్పుడు.
మరి బాగున్నాయి అంటారేంటి?
ఒకటి తిన్నానమ్మ ఇందాక, చాలా బాగుంది.
అవునా? ఓహో!
అడిచాడు మా మనోడు.
ఓహో!
తిన్నాను ఇందాక. ఎలా ఉంది? తిన్నాను, తిను. బాగుంది. బాగుందా?
సూపర్.
బాగుంది. ఎలా ఉంది? బాగుంది. బాగుందా?
సూపర్గా ఉంది.
బాగుందా? ఎలా ఉంది?
చాలా బాగుంది.
నువ్వు చెప్పు డాడీ ఎలా ఉందో?
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Bye.